మిలిటరీ కాలనీ చర్చి ప్రార్థన చేసుకునేది. లోను భాగం ఇది. ప్రార్థన చేసుకునేటువంటి ప్లేస్ ఇది. బండలు, ఈ బండలు వేసుకోవాలి, మట్టి మీద జరుగుతుంది. Military colony church. Military colony చర్చిలో జరిగింది పరిచర్య ఇది. నెక్స్ట్ మిలిటరీ కాలనీ చర్చ్ ఇది. ఇది డస్ట్ బండ్ల కిందకి. క్రీస్తుపేట వందనాలు. నిర్మాణం జరుగుతుంది, దీని కొరకు ప్రార్థించండి. కాబట్టి ఇది కూడా మన స్థలం. లోను భాగం ఇది. ఇది ప్రార్థన చేసే లోను భాగం ఇది. ప్రార్థన చేసే క్రీస్తుపేట వందనాలు. ఈ బండల కొరకు కొరకు ప్రార్థించండి. ఇది బండలు వేసుకోవాలా, ప్రస్తుతానికి ఇలాగే జరుగుతుంది. క్రీస్తుపేట వందనాలు అందరికీ. కాబట్టి ఈ బండల వరకు సిమెంట్ బొక్కలు ఉన్నాయి. ఈ బొక్కలు బొక్కలు సిమెంట్ అడ్జస్ట్ చేయాలా, ప్రార్థించండి. క్రీస్తుపేట వందనాలు. ఈ విషయాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం.